Hi mummy, ఏం చేస్తున్నావు?
Hi. మటన్
బార్బిక్యూ.
బార్బిక్యూ.
ఎందుకు నేను నితేష్ అన్నాడని ఇప్పుడు చేయాలా?
తెచ్చినగా నితీష మరి.
అంతేనా?
ఇక అన్నీ ఉప్పు కారం కలుపు అంటే కలుపుతుంది.
అంతేనా? ఫస్ట్ దీన్ని ఏం చేసారు మమ్మీ?
ఫస్ట్ బాయిల్డ్ చేసిన.
ఎన్ని విజిల్స్?
4 విజిల్స్ పెట్టిన.
4 విజిల్స్ పెట్టి ఉడకబెట్టినాక ఇప్పుడు
ఉడకబెట్టినాక ఉప్పు కారం కలపాలి,
ఓకే, ఉప్పు కారం ధనియాల పొడి గరం మసాలా, ఇంకోటి ఏంది అల్లం వెల్లుల్లి పేస్ట్.
ధనియాల పొడి, గరం మసాలా, అంతే. అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఓకే ఫ్రెండ్స్, ఎంత బాగా అవుతున్నాయి చూడండి. వీటిని ఏమంటారమ్మా? మసాలా వడ అంటారా? ఓకే.
మసాలా వడలు అంటారు, శనగపప్పు వడలు అంటారు.
నీ చంపకు మొత్తం బొగ్గంటుంది బుజ్జి.
అంటారు
అవునా? కష్టపోతు అందుకే బొగ్గంటుంది.
జోక్ ఇదైతే అతిపెద్ద జోక్.
పద్ధతులు బయట
మమ్మీ ఇంకొకటి చేసింది ఫ్రెండ్స్ చూడండి. ఏం చేసావు మమ్మీ?
వడలు
వడలు. ఏం వడలు అవి?
మటన్ వడలు.
మటన్ వడలు. మమ్మీ చెప్పు మమ్మీ.
కాదు, శనగపప్పు వడలు, మసాలా వడలు.
శనగపప్పు వడలు, మసాలా వడలు. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే వెంటనే ఇంటికి రావచ్చు, నో ప్రాబ్లం. ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి.
నువ్వు వీడియో బేబీ ఇక్కడ చూపి.
ఇప్పుడు మన బుజ్జి ఏదో చెప్తుండు, బుజ్జి దగ్గర పోదాం.
నువ్వు వీడియో ఇప్పుడే పెడితే ఇంటికి వస్తారు వాళ్ళు, నువ్వు లేటుగా తర్వాత పెడితే ఎవరు వచ్చేదానికి టైం ఉండదు.
అంతేనా? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆరు బయట. ఆరు బయట ఇస్ మనకు బేసిక్గా ఊర్లో అయితే ఇంటి వెనక సైడ్ అనుకుంటాము, బట్ మాకైతే టెర్రస్ ఉంది, ఒక మంచం. నాన్న అక్కడ బార్బిక్యూకి రెడీ చేస్తున్నారు, మమ్మీ ఆల్రెడీ వడలు రెడీ చేసి పెట్టేశారు.
టీ రెడీ చేస్తున్నా, వడల సమయం.
ప్లస్ టీ, మా మమ్మీ టీ స్పెషలిస్ట్, చాలా బాగా పెడతారు మమ్మీ టీ, సూపర్గా ఉంటుంది.
బేబీ
నాన్న పిలుస్తున్నారు ఎందుకో, వెళ్దాం ఫ్రెండ్స్. వావ్, ఇక్కడ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్.
సూపర్.
పడుతుంది ఏమన్నా? ఇక్కడ రోజు వర్షమే.
ఏంటి ఫ్రెండ్స్ ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకొని బాగా ఎంజాయ్ చేస్తారు. అమ్మా మసాలా వడలు ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది.
కొబ్బరి చెట్టు, కొబ్బరికాయలు ఉన్నాయా? ఉన్నాయి. కొబ్బరి చెట్టు కింద ఏం చేసినా చెప్పు తిని.
మటన్ ఫస్ట్ ఒక విజిల్, ఒక 2-3 విజిల్ పెట్టేసిన.
4 విజిల్స్
4 విజిల్స్. ఆ చిన్న కుక్కర్లో అయితే 4, పెద్ద కుక్కర్లో అయితే 3. ఓకే, 3 విజిల్స్ అయితే పెట్టేసిన. పెట్టేసి ఇప్పుడు బార్బిక్యూ చేస్తూ ఉండా బేబీ. బాగుంది బేబీ, సూపర్.
బాగుందా?
ఇంత బ్లాక్గా ఉందని అందరూ ఫీల్ అవుతున్నారు. యాక్చువల్గా ఇది బొగ్గు అయితేనే లోపల ఉడికినట్టు బేబీ, ఎందుకంటే మటన్ కదా హార్డ్ ఉంటుంది, చికెన్ టైప్ ఏం కాదు.
ఇప్పుడు పోసుకుంటున్నాను నాన్న మందు.
సూపర్ ఉన్నదిరా.
అంకుల్ నేను ఇప్పుడు మటన్ పీసెస్ వస్తా, తిని చూసేసి ఎలా ఉందని చెప్పండి. ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడుతున్నా అనుకుంటారేమో, అక్కడ మైక్ లేదు దానికోసం.
మీరు మైక్ ఎందుకు కొనుక్కుంటలేరు? నాకు అనవసరం అని చెప్పి
మనది యూట్యూబ్ క్లిక్ అవ్వాలి, అందుకనే వెయిట్ చేస్తున్నాము.
చెప్పడానికి ఏంది సబ్స్క్రైబర్స్ పెరగాల
మన సబ్స్క్రైబర్స్ పెరగాలి బాగా. మన సబ్స్క్రైబర్స్ వాచ్ చేసి మనని ఎంకరేజ్ చేస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అక్కడ కొంచెం డిస్కరేజ్ అవుతున్నాం మనం. ఏదేమైనా మా మమ్మీ ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ చాయ్ పెడుతుంది కదా, సూపర్ పెడుతుంది ఫ్రెండ్స్. చాయ్ కోసమైనా మా మమ్మీని రమ్మంటాను నేను.
వాళ్ళ.
బెల్లం వేసిండారు కదా, సూపర్ ఉంది బేబీ.
ఇప్పుడు బన్తో టేస్ట్ చూడు
Okay, any tea bun lovers please comment, like, share and subscribe. ఎందుకంటే నేను కూడా టీ బన్ లవర్నే.
బుజ్జి. నేను మన సబ్స్క్రైబర్స్కి సీక్రెట్ చెప్పేశాను, మా మమ్మీని మెయిన్గా రమ్మనేది టీ కోసం అని చెప్పి.
ఏమని? అవునా?
చూడండి ఫ్రెండ్స్, ఇది బ్లాక్ ఉంది కానీ యాక్చువల్గా ఇది మంచిగా బాయిల్ అయినట్టు లెక్క. ఓకే బుజ్జి, నువ్వు ఇది తిను, నేను ఇది తిని చెప్తాను.
ఓకే,
ఈరోజు ఈవినింగ్ ఏమేమి ఎంజాయ్ చేసా, అసలు ఎంజాయ్ చేసావా, అసలు ఏం చేసావు చెప్పమ్మా ఒకసారి మన ఫ్రెండ్స్ కోసం.
వడలు చేసుకున్నాం ఫస్ట్, దాని తర్వాత టీ తాగినాం. అది అయిపోయినాక మటన్ మంచిగా నిప్పుల మీద బాగా కాల్చుకొని తిన్నాం. ఎంత బాగుందంటే చాలా బాగుంది.
బాగుందా? మటన్ కర్రీ లాగా బాగుందా, ఇలా బాగుందా?
అసలు ఎప్పుడు కర్రీ వండుకుంటాం కానీ అసలు కర్రీ కాకుండా కొన్ని పీసులు పిల్లలకైనా మంచిగా కాల్చేయండి, బాగా తింటారు, మంచిగా ఉంటాయి, చాలా బాగుంటుంది, చాలా బాగుంది.
బాగుందా? కానీ అది బొగ్గులాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఎవరైనా చూస్తే అది అరే మటన్ బొగ్గు అయింది అంటారు.
ఇది బొగ్గు కాదండి, ఎందుకంటే కాలవడం కర్ర కాల్స్తేనే ఇది ఉడుకుతుంది. ఈ చికెన్ అయితేనో తొందరగా ఉడికిపోతుంది, ఇది మటన్ కాబట్టి టైం పడుతుంది కాబట్టి ఇట్లా ఉడకాలి అంతే. బ్లాక్ ఉన్నా ఫీల్ కావద్దు, అది ఉడుకుతుంది అంతే అని చెప్పి.
ఓకే, అంతేనా?
అంతే.
Thank you. నీకైతే నచ్చింది కదా?
ఫుల్ నచ్చింది, ఫుల్ ఎంజాయ్ చేయండి.
Thank you అమ్మా.
సూపర్ ఉన్నది. కెవ్వు కేక ఫుల్ నిజంగా ఎంజాయ్ చేస్తున్నా.
ఎంజాయ్ చేస్తున్నా నిజంగా? నేను నీకేమన్నా బెదిరించి చెప్పిస్తున్నానా అంటారు.
చీచి బెదిరించట్లేదు, నా ఇష్టపోతేనే చెప్తున్నా. సూపర్ ఎంజాయ్ చేస్తున్నా. అబ్బా
పాపం నీకు ఇసిరి ఇసిరి చేతులు నొప్పులు వస్తుండొచ్చు నాన్న,
అట్లా కాదు, ఇంకోసారి అయితే ప్లాన్ మీదనే రావాలి మంచిగా.
అంతేనా?
అట్లా కాదు, సూపర్ ప్లాన్ వేసుకొని రావాలి.
బాగుంది కదా ఫ్రెండ్స్? నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఈ బ్లాగ్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
బాయ్.